ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. అమ్మవారిని చక్కగా నేను నిలబెట్టుకున్న విధానం మీకు చూపిస్తాను. మరి చక్కగా పొద్దుటి నుంచి అన్నీ సర్దుకుని, మరి ఎప్పుడు కూడా నిత్య పూజ ఉంటుంది కాబట్టి నిత్య పూజ అయిన తర్వాత మరి అమ్మవారిని నిలబెట్టుకున్నాం కదా, ఆవిడకి కూడా దీపారాధన చేసుకుని చక్కగా ముందుగా ప్రసాదాలు చేసుకుని ఆ ప్రసాదాలన్నీ నివేదన చేసుకుని పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. చూసారా, అమ్మవారిని చూస్తుంటే ఎంత బాగుందో కదా. చూడండి చక్కగా ఆవిడకి పొట్టి పరికిణి మొన్న కుట్టాను కదా, మీకు వీడియోలు పెట్టాను కదా, చూసారు కదా ఎంత బాగున్నదో కదా పరికిణీలు. ఆవిడకి కడితే ఎంత బాగుందో చూసారా. మహాలక్ష్మిని చూసిన వారికి శుభదాయకం అండి, నిజంగా శుభదాయకం. చూసారా, మరి చక్కగా మరి నేను నిలబెట్టుకున్న విధానం చెబుతాను చూడండి. నేను రోజు చేసుకునే విధానం ఇలానే చేసుకుంటాను. అమ్మవారికి ఈరోజు వేరే పరికిణి మార్చాను అంతే. ఎప్పుడు ఆవిడ పరికిణీలు కడుతూ ఉంటాను కదా, చూస్తారు కదా నిత్య దీపారాధన. ఒక కుందేమో అలా మూడు ఒత్తులతో, ఈ చిన్న కుందేమో విఘ్నేశ్వరుడికి ఎప్పుడు నిత్యం. లక్షవారం మాత్రం రెండు రాగి ఏకాత్రులే పెట్టుకుంటాను. మరి చక్కగా అలాగే ఈ పరమేశ్వరుడిని పూజించుకున్నాను చక్కగా. మళ్ళా మరి ఈరోజు అమ్మవారిని నిలబెట్టుకోవటం కదా, ఇంకో హడావుడి జరుగుతూ ఉన్నాయి, గుళ్ళో నిలబెడుతూ ఉన్నారు. ఇంట్లో కూడా ఎవరి స్థామతకు తగ్గట్టు ఎవరి అలవాటును బట్టి వాళ్ళు చక్కగా నిలబెట్టుకుంటూ ఉంటారు. నేను కూడా అలాగే నిలబెట్టుకునేదాన్నండి. కలసకం పెట్టుకుని అఖండ దీపం పెట్టుకుని మరి నా శక్తి ఉన్నా లేకపోయినా చేశాను. ఇంక ఈసారి నుంచి ఎలా చేస్తున్నానంటే ఇంకో పసుపు అమ్మవారిని చేశానండి. చూసారా, పసుపు అమ్మవారి పైన వైష్ణవిదేవి కాయిన్ ఉంటుంది. 5 రూపాయల కాయిన్ మీద, 10 రూపాయల కాయిన్ మీద వైష్ణవిదేవి ఫోటో ఉంటుందండి. ముద్రణ తీయకూడదు. మరి ఆవిడ పెట్టిన పసుపు ముద్ద మీద చూడండి చక్కగా, మరి కనపడుతుందేమో మరి చూడండి ఆవిడ రూపం. మరి పెట్టి చక్కగా ఈ 9 రోజులు కూడా ఇలాగా పసుపు అలాగా కుంకుమ మరి ఆవిడకి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజించుకుంటూ ఉంటాను. బెల్లం ముక్క మాత్రం తప్పనిసరిగా నివేదన చేస్తూ ఉంటాను. ఇది ఎప్పుడు నిత్యం పెట్టుకునేది. ఈరోజు అమ్మవారిని నిలబెట్టుకున్నాం కదా, ఆ బెల్లం ముక్క రేపు తీసేయటం, ఇంకో బెల్లం ముక్క పెట్టడం. రోజుకి ఒక నైవేద్యం మనకు తోసింది, మనం చేయగలిగింది ఆ తల్లి మనకి ఇచ్చింది. చక్కగా ఫస్ట్ రోజు మాత్రం ఆవు పాలు, పరవాన్నం, మరేమో పచ్చలుడి, వడపప్పు, పానకం చక్కగా చూసారు కదా. మరి ఈ అంటే నిలబెట్టిన రోజు ఎక్కడైనా కూడా ఎప్పుడైనా కూడా ఇలానే పెడతారండి.
పచ్చలుడి, వడపప్పు, పానకం, క్షీరసాగరవల్లి కాబట్టి క్షీరాన్నం. చక్కగా ఇదిగోనండి లేలేత బిల్వాలు. త్రిగుణం త్రిగుణాకారం త్రిజ జన్మ పాప పరిహారం ఏక బిల్వం శివాత్మనం. అలాగే శ్రీ మహాలక్ష్మికి కూడా సమర్పించుకుంటున్నానండి. చక్కగా మరి ఈరోజైతే నిలబెట్టుకున్న రోజు ఇలా చేసుకున్నానండి. మరి గుళ్ళో నిలబెట్టినా ఇంట్లో నిలబెట్టిన ఫస్ట్ రోజు నైవేద్యం మాత్రం క్షీరసాగరవల్లి క్షీరాన్నం, అదేనండి పరవాన్నం చక్కగా వండుతారు. వండి నైవేద్యం పెడతారు. చక్కగా ఆవు నెయ్యి అయితే చిలకరించేసాను, అమ్మవారికి అయితే నివేదన చేసేసాను. చూసారు కదా, ఇంతేనండి. ఏదైనా మనసుంటే మార్గం ఉంటుంది. మనం అనుకున్న దాన్ని బట్టి ఎలా అనుకుంటే అలా అవుతుంది. ఏదో మరి కావాలి అనుకోక్కర్లేదు. ఆ తల్లి ఎలా ఇస్తే అలా చేసుకుంటే అదే నిండుదనం, అదే శుభదాయకం, అదే ఆశీర్వాదం అని నేను అంటానండి. చక్కగా చూశారు కదా, చూస్తూ ఉంటే కన్నులు నిండిపోతుందండి నాకు. ఏమో నా పూజా మందిరం నాకే మరి కళ్ళకే చాలా నిండుగా కనిపిస్తూ ఉందండి. ఇదిగో అక్కడ ఇక్కడ కూడా బాజా భజంత్రీలు డోలీ సన్నాయిలతో అమ్మవారిని తీసుకెళ్తారు. కాలువ దగ్గర తీసుకెళ్ళి స్నానం చేయించి మరి ఆవిడ్ని వెళ్ళిన వాళ్ళందరూ కూడా స్నానం చేసి అక్కడ నుంచి తీసుకొస్తారనమాట. పసుపు కుంకుమ పట్టుకుని ఆవిడ కూడా తీసుకుని వస్తారు. వచ్చి అప్పుడు ఇక్కడ కలస్థాపన చేయడం జరుగుతుంది అన్నమాట. చూసారా మరి నచ్చిందా? మరి నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. ఎప్పుడూ కూడా అఖండ దీపం పెట్టేదాన్ని, కలసకి పెట్టుకునేదాన్ని. అఖండ దీపం పెట్టుకుంటే చాలా శక్తి కావాలి, ఆ శక్తి ఉండాలి, ఈ శక్తి ఉండాలి, మరేమో నియమనిష్టలు కూడా ఉండాలి. అవన్నీ ఉండాలి అంటే కొంచెం మీ శరీరం సహకరిస్తుంది, ఎంతైనా చేసేయగలుగుతాను. కొంచెం ఇంట్లో మనుషులతోటి ఇబ్బందికరంగా ఉండి కొంచెం తగ్గానండి ఈ సంవత్సరం. ఇలా చేసుకుంటున్నాను, ఇలాగన్నా చేసుకుంటే చాలు అనుకున్నాను. ఆ తల్లి గొప్ప అనుగ్రహం ఇచ్చింది. ఈరోజైతే ఇలా నిలబెట్టేసుకున్నానండి. నాకు తోసిన ప్రసాదాలు చేసేస్తూ ఉంటాను. రేపు ఏం చేయగలను అది చేసేస్తాను, అమ్మవారికి నివేదన చేసేస్తాను. ఈ అమ్మవారితో పాటు మా గనకమ్మ అమ్మవారికి కూడా కాస్త ప్రసాదం పట్టుకెళ్ళి ఆవిడకి కూడా చెల్లించేసి మరి అందరికీ పంచిపెట్టేసి వచ్చేస్తూ ఉంటానండి. ఇదేనండి. చక్కగా ఈ సంవత్సరం అయితే కూర్చోమన్నారు మా గనకమ్మ అమ్మవారి గుళ్ళో మమ్మల్ని కూర్చోమన్నారు. మా వారైతే సహకరించలేదు, వద్దన్నారనేసి ఇంక నేను ఆగిపోయానండి. చక్కగా ఇలా చేసేసుకున్నాను. చూసారు కదా, అమ్మవారిని చూసి కొద్ది చూడాలని ఉందా? చూసి దండం పెట్టుకోండి. మనం ఎక్కడికప్పుడు తిరుపతి ఉందనుకోండి, నాలాంటి దాన్ని ఎలాగన్నా నన్ను ఎవరన్నా తీసుకెళ్తారా? లేదు కదా. కాబట్టి మరి ఇలా సెలవులో చూస్తానా, తిరుపతి ఇలా ఉంటుందా, కాశీ ఇలా ఉంటుందా అనుకుని దండం పెట్టేసుకుంటాను. అదే నాకు ప్రాప్తి. అలాగా చూసిన వారికి శుభదాయకం. చూసి కూడా దండం పెట్టుకోండి. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుందని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.